అమెరికా జాతీయ భద్రతకు ముప్పుగా భావించిన నలభై మూడు దేశాలపై ట్రంప్ సర్కార్ ట్రావెల్ బ్యాన్ విధించింది. ఈ నేపథ్యంలో అమెరికాలో ఇమిగ్రేషన్ అధికారులు పెద్ద ఎత్తున తనిఖీలు చేపడుతున్నారు. ముఖ్యంగా green card, H one B, F one వీసాదారులపై దృష్టి పెట్టిన అధికారులు ఎంట్రీ పోర్టులతో పాటు ఎంబసీస్, కాన్సులేట్స్ లో తనిఖీల పేరుతో వీసాదారులను ఇబ్బందులకు గురిచేస్తున్నారు. చట్టపరంగా అన్ని డాక్యుమెంట్స్ ఉన్న వారికి ఎలాంటి భయం లేనప్పటికీ తనిఖీల కారణంగా ఇబ్బందులకు గురవుతున్నామని వీసాదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ అనేక నిర్ణయాలు తీసుకుంటూ అందరికీ షాక్ ఇస్తున్నారు. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఆ దేశంలో అనేక మార్పులు తీసుకొస్తున్నాయి. మెయిన్గా యుఎస్లో ఉంటున్న విదేశీయులపై కఠిన ఆంక్షలు అమలు చేస్తున్నారు. కొత్త వారిని దేశంలోకి రానిచ్చేందుకు అవకాశం ఇవ్వకపోగా ఉన్నవారిని ఎలా పంపించేయాలనే దానిపై కసరత్తులు చేస్తున్నారు. ఇప్పటికే గ్రీన్ కార్డ్ ఉన్నంత మాత్రాన యుఎస్లో శాశ్వతంగా ఉండిపోలేరంటూ వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ స్పష్టం చేశారు. మరోవైపు అమెరికాలో స్థిరపడే వాళ్లు కొత్తగా గోల్డ్ కార్డు కొనుగోలు చేయాలంటూ ట్రంప్ ఆదేశాలు జారీ చేశారు. ఐదు మిలియన్ డాలర్లు చెల్లించి గోల్డ్ కార్డు కొనుగోలు చేయవచ్చంటూ ప్రకటించారు. దీంతో ఆ గోల్డ్ కార్డుల ద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థ మెరుగుపడుతుందని ట్రంప్ భావిస్తున్నారు. ఇలా ఇమిగ్రేషన్ వ్యవస్థలో కీలక మార్పులు చేస్తూ ట్రంప్ తీసుకుంటున్న సంచలన నిర్ణయాలు విదేశీయులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఎప్పుడు ఏ అధికారులు వచ్చి తమను బలవంతంగా దేశం నుంచి తరిమేస్తారోనని టెన్షన్ పడుతున్నారు. గత కొన్ని వారాలుగా యుఎస్ ఇమిగ్రేషన్ నియమాలను మరింత కఠినతరం చేసింది. గత కొన్ని రోజులుగా అమెరికాలోకి ప్రవేశించేవారు, నిష్క్రమించే వారిపై పలు ఏజెన్సీలు నిఘా పెట్టాయి. H one B, F one, green card వీసాదారులు ఎంతమంది అమెరికాకు వచ్చారు, ఎంతమంది అమెరికా నుంచి వెళ్లారు అనే విషయాలను అమెరికా ఏజెన్సీలు గమనిస్తున్నాయి. ఈ వీసాలతో వారి చదువు, ఉద్యోగాల వివరాలను తనిఖీ చేస్తున్నాయి. అయితే ఇలాంటి తనిఖీలు వీసాదారుల సహనానికి పరీక్షగా మారుతున్నాయి. తాజాగా ఇమిగ్రేషన్ అధికారులు green card, H one B హోల్డర్లకు ప్రయాణ సమయంలో వారి ఆధారాలను అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. యుఎస్లో నివసిస్తున్న లక్షలాది మంది భారతీయులు గ్రీన్ కార్డ్ లేదా హెచ్ వన్ బి లేదా ఎఫ్ వన్ వీసాలను కలిగి ఉన్నారు. వీరు అమెరికాకు తిరిగి వచ్చే సమయంలో ఎంట్రీ పోర్టులో వారి ఆధారాలను చూపించాల్సి ఉంటుంది. అయితే అమెరికాలో చట్టపరంగా సవ్యంగా ఉంటున్న వీసాదారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేనప్పటికీ ఈ తనిఖీలు మాత్రం ఇబ్బందికరంగా మారాయి. కొద్ది రోజుల క్రితమే ట్రంప్ సర్కార్ నలభై మూడు దేశాలపై ట్రావెల్ బ్యాన్ విధించింది. అమెరికా జాతీయ భద్రతకు ముప్పుగా భావించిన పలు దేశాలపై ఆంక్షలు విధించారు. దీంతో ఆయా దేశాలకు చెందిన పౌరులు అమెరికాలోకి రాకుండా ఉండేందుకే ఈ తనిఖీలు చేపట్టినట్టు తెలుస్తోంది. అమెరికాలో చట్టాన్ని గౌరవిస్తూ పన్ను చెల్లించే భారతీయులకు ఎటువంటి ప్రయాణ నిషేధం లేదా పరిమితులు లేనప్పటికీ వారు మరింత జాగ్రత్తగా ఉండాలని ఇమిగ్రేషన్ అధికారులు సూచించారు. గత కొన్ని వారాలుగా అమెరికాలో ముమ్మర తనిఖీలు జరుగుతున్నాయి. కేవలం ఎంట్రీ పోర్టుల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమెరికా రాయబార కార్యాలయాలు, కాన్సులేట్లలో తనిఖీల కారణంగా ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం అమెరికా వెళ్లాలనుకునే వారి డాక్యుమెంట్ల తనిఖీల పరిశీలన పలు దశల్లో జరుగుతోంది. దీంతో తీవ్రమైన జాప్యం జరుగుతోంది. దీని కారణంగా చూపిస్తూ అప్లికేషన్లను ప్రాసెస్ చేయడానికి అధికారులు మరింత టైం తీసుకుంటున్నారు. Green card, H one B, F one visa హోల్డర్లు ప్రయాణ సమయంలో తమ చెక్ లిస్ట్ను అందుబాటులో ఉంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇదిలా ఉండగా ట్రంప్ యంత్రాంగం హెచ్ వన్ బి వీసా అమలులో మార్పులు చేస్తోంది. ఈ క్రమంలోనే పాత దరఖాస్తులను Foreign Labour Access Gateway delete చేస్తోంది. త్వరలోనే వీసాల జారీ కోసం యుఎస్ ఇమిగ్రేషన్ విభాగం కొత్త దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించనుంది. దరఖాస్తుదారులందరికీ మరింత పారదర్శకంగా సేవలందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ సర్కార్ వెల్లడించింది. అందుకే పాత రికార్డులను తొలగిస్తున్నట్లు తెలిపింది. ఈ దరఖాస్తుల ప్రక్రియ కోసం కొత్త వ్యవస్థను U S Citizenship and Immigration Services ప్రవేశపెట్టనుంది.